జై శ్రీరామ్. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా వైశాఖ శుద్ధ చతుర్దశి నుంచి కర్తరీ ప్రారంభము. దీనినే నిజకర్తరీ అంటారు. దీనికి ఇంకొక పేరు అగ్నికర్తరీ. ఈ కర్తరి ఎప్పటి వరకు ఉన్నది అంటే ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ శుద్ధ విధియ బుధవారం వరకు కూడా ఈ అగ్నికర్తరి ఉన్నది. మరి ఈ కర్తరిలో ఏమేమి చేయకూడదయా అంటే ఈ కర్తరీ సమయంలో ఎటువంటి గృహప్రవేశములు, గృహారంభము అనగా శంకుస్థాపనలు, ఉపనయనాది కార్యక్రమములు అనగా తర్వాత నూతన వస్త్ర స్వీకరణ కావచ్చు, స్లాపులు కావచ్చు, పాకలు కుట్టడం కావచ్చు, ఇలాంటివన్నీ ఏ కార్యక్రమములు చేయకూడదు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.